నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక్కళ్ళు కనబడి చావరు. ఈ హారతి గళ్ళకద్దుకోవడానికి గాని, ఈ ప్రసాదం నోట్లో వేసుకోవడానికి గాని ఒక్కళ్ళు ఉండి చావరు కదా. ఈ పేపర్లేమిటి, ఈ పుస్తకాలేమిటి? అసలు ఇది ఏమైనా డైనింగ్ టేబులా, డ్రాయింగ్ రూమా? ఎవడు తీస్తాడు? నౌకర్ని నేనే, యజమాని నేనే. ఆహా, ఏమే ఏ క్లాసు నువ్వు?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్, ఎల్కేజీ యూకేజీ కాదుగా. నా జీతం అంతా చాక్లెట్ రూపంలో నాకి పారేస్తున్నావు. పొద్దున్నే ఏ ఇడ్లీయో పెసరటో తిని చావచ్చు కదా, అద్దుకు చావు హారతి. ఆ చాక్లెట్ తింటే పురుగులు పడతాయిట, ఎవడో సినిమా యాక్టర్ చెప్పాడు. ఏది మీ అమ్మగారు గంట కొట్టగానే పూజ అయిపోయిందని కాఫీ తగలట్టారో తెలీదా? కాఫీ.
వచ్చేస్తున్నానండి. తెచ్చే వరకు కూడా ఆగలేరు, అన్నిటికీ కంగారే.
ఈశ్వరా పరమేశ్వరా, నాయన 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 నాయన.
నిజంగా గిరీశం గారు చాలా గ్రేట్ నానా. ఈ రోజుల్లో చేయి దాటిపోయిన రూపాయి తిరిగి రావడం ఎంతో కష్టంగా ఉంటుంది. అలాంటిది గిరీశం గారు మనకిచ్చిన మాట ప్రకారం ఇవిగో మన డబ్బులు మనకి ఇప్పించారు.
ఏమిటి డబ్బే? జగన్మోహిని చూసావుటే పెదవది నా కష్టార్జితమే. అదే ఎక్కడికి పోతుంది? వాడెవడు వాడు?
గిరీశం గారు.
గిరీశం పుణ్యమాని నా డబ్బు, నా లక్ష్మీదేవి నా గడప తొక్కుకుంటూ లోపలికి వచ్చేసింది.
అవునండి, చెట్టంత కొడుకు ఆత్మహత్య చేసుకోబోతుంటే వాణ్ణి ఆపి పువ్వుల్లో పెట్టి మనకు అప్పగించాడు. ఈ రోజు వాడు మోసపోయిన రెండు లక్షలు మళ్లీ మన కళ్ళ చూపాడు. ఏ తల్లి కన్నబిడ్డో ఆ తల్లి కడుపు చల్లగా ఉండాలండి.
లెక్క పెట్టావా? లెక్క పెట్టి తెచ్చావా? నువ్వెందుకు లెక్క పెట్టావురా? నీకు అసలు చిన్నప్పటి నుంచి ఎక్కాలే వచ్చి చావు కదా. ఈ మధ్య ప్రతి కట్టకి మూడు నాలుగు రోడ్లు నొక్కేస్తున్నారు వెధవలు.
ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా? చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మనకెందుకులే అనుకునే వాళ్ల మధ్య తోటివాణ్ణి కాపాడటం, వాడికి జరిగిన అన్యాయం పట్ల స్పందించి సాయం చేయడం నిజంగా గ్రేట్. ఆయన పేరేంట్రా?
గిరీశం అక్క.
గిరీశం. భలే ఉంది పేరు.
నాన్న నాన్న, నా స్కూటీకి డబ్బులు ఎలా కలిసి వచ్చాయి చూడు.
అమ్మా, నువ్వు లక్ష్మీదేవే, ఆ లక్ష్మి నీకే, కంగారు పడకు.
ఆ ఇస్తారే, ఎందుకు ఇవ్వను? అడ్డే ఏం పంచుకుంటున్నారే మాటలు? డబ్బులు కనిపిస్తే చాలు దానికి పట్టు చీరలు, దీనికి స్కూటీలు. ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు?
క్వార్టర్లీయేగా వందొచ్చాయి.
నీ బొందొచ్చాయి. మొత్తం అన్ని సబ్జెక్టుల్లోనూ కలిపి వచ్చాయి. నాకు తెలియదు అనుకుంటున్నావా మరి ప్రతిభా పాఠవాలు? డబ్బులు కనబడితే చాలు స్కూటీలు మ్యాటీలు. దర్బస్కా నాకయ్యది. గిరీశం గారు ఎక్కడైనా కనపడితే ఒక్కసారి మన ఇంటికి భోజనానికి రమ్మని పిలవరా.
అలాగే నానా.
ఏమిటి అలా చూస్తున్నావు?
మీలోనూ మంచి మనసుందండోయ్. మీరొకళ్ళని మెచ్చుకోవడం, వాళ్ళని మన ఇంటికి పిలిచి భోజనం పెట్టడం,
నీ వీపు బాగా చిక్క కొట్టడం, కాఫీ బాగుందనని చెప్పి రెచ్చిపోబాక. ఆహా, ఆ వెళ్ళి తగలడు.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను డాడీ. బాయ్ రా.
నేను ఆఫీస్కి వెళ్ళాలి కదే.
బాయ్.
ప్యాంటు తొక్క ఉన్నాయి కదా మరి.
అన్నీ రెడీగానే ఉన్నాయండి.
టిఫిను ముందు ఈ లక్ష్మీదేవిని బీరువాలో పెట్టాలి.
టిఫిన్ కూడా రెడీగానే ఉంది.
అలా తీసుకురా.
ఫోన్ బాగాలేకపోతే పడేసి కొత్తది కొనుక్కుంటారు, కానీ ఏడుస్తూ కూర్చుంటారా? Hey, what happen?
పన్నెండింటికి మా హస్బెండ్ వస్తా అన్నారు.
అంటే well, today lunch with hubby అనమాట.
చాలా భయంగా ఉంది.
లవర్స్ తో లంచ్ అంటేనే కామన్ అయిపోయిన రోజులు ఇవి.
గౌరీ, ఓ విషయం చెప్తావా? పెళ్ళైన ఆడపిల్ల కడుపొస్తే
పన్నెండు బిడ్డకి తల్లవుతుంది.
పెళ్లి కాని పిల్ల కడుపొస్తే
మంచి డాక్టర్ చేతిలో అబార్షన్ అవుతుంది.
మరి అత్తగారికి ఇష్టం లేని ఫీమేల్ పిండంతో కడుపొస్తే
బలవంతపు అబార్షన్ అవుతుంది.
ఏమి పెళ్లినాడికి ఇస్తానని కట్నం డబ్బులు మీ బాబు ఇవ్వలేదు గాని ఐదో నెల కడుపు మాత్రం వచ్చింది. ఏరా, రిపోర్ట్లో ఏమని రాసుంది?
రిపోర్ట్లో ఏ విషయము రాయరమ్మా, మనమే ఇల్లీగల్ గా మేనేజ్ చేసి అన్ని తెలుసుకోవాలి.
నర్సుకు రెండు వేలిచ్చి కనుక్కున్నా.
ఏం చెప్పారు మావయ్య గారు?
ఆడపిల్లంట.
రే శివ, ఈ కడుపు మనకొద్దు, తీయించే. ఈ కడుపే కాదు, దీనికి మగపిల్లాడు పుట్టేంత వరకు ఎన్ని కడుపులైనా తీయించే. దీనికి మగపిల్లాడు పుట్టకపోతే నీకు మరో పెళ్లి చేస్తాన్రా.
ఈ రోజే అబార్షన్ చేయిస్తా.
అత్తయ్య.
ఏమే, పుట్టే పిల్లకి కట్నం ఎక్కడి నుండి తేవాలి? ఈ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి నేను ఒప్పుకోను.
వద్దత్తయ్యా, ఆడపిల్లని కడుపులోనే చంపడం మహాపాపం.
ఏమే నోర్లేస్తుంది? నీ మాట విని బిడ్డను కన్నిస్తే నన్ను నా కూతుర్ని కిరసనాలు పోసి తగలబెట్టవు.
నాకంత అదృష్టం కూడానా?
పన్నెండు గంటలకే మీ ఆఫీస్కి వస్తా, అట్నుంచి అంటే డైరెక్ట్ గా హాస్పిటల్కి.
నో, నేను ఈ బిడ్డను కంటాను.
ఇదే నీ ఆఖరి మాట అయితే నా ఆఖరి మాట కూడా విను. నువ్వు ఈ అబార్షన్ ఒప్పుకుంటే ఒక హత్య జరుగుతుంది, లేకపోతే వంట చేసేటప్పుడు సిలిండర్ పేలి రెండు హత్యలు జరుగుతాయి.
శివ మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు,
మళ్ళీ కట్నం వస్తుంది.
ఆలోచించుకో, లేకపోతే రాత్రికే సిలిండర్ పేలుతుంది.
చాలా భయంగా ఉంది.
విమెన్స్ వెల్ఫేర్ వర్క్షాప్ అని ఒక గొప్ప సంస్థ ఉంది, మన మధురవాణి గారిదే. స్త్రీలకు ఏ అన్యాయం జరిగినా నేనున్నానంటూ ముందుకొస్తుంది. ఉండు, నా దగ్గర నెంబర్ ఉండాలి, ట్రై చేస్తా.
మేడం లేరండి, బయటకెళ్లారు, సాయంత్రం వస్తారు. దయచేసి రేపు ఫోన్ చేసి రండి. ధన్యవాదములు. పిఏ టు మధురవాణి. నమస్తే. మేడం లేరండి, బయటకెళ్లారు, సాయంత్రం వస్తారు. దయచేసి రేపు ఫోన్ చేసి రండి. ధన్యవాదములు. పిఏ టు మధురవాణి. నమస్తే.
వీడెవడే హలో అనగానే పాట అప్పు చెప్పినట్టు అప్పు చెప్పేసి ఫోన్ డిస్కనెక్ట్ చేస్తున్నాడు.
పన్నెండు అయిపోతుంది.
You don't worry, అవసరమైతే మీ హస్బెండ్ తో ఫైట్ చేసైనా రేపటి వరకు పోస్ట్పోన్ చేస్తా.
రాంగ్ సైడ్ వస్తున్నావు, చస్తావు రేయ్. ఈ అబ్బా కనబట్లేదా?
ఆ సైకిల్ అడుగు ఐదు వందలు.
లేవు, నా దగ్గర రెండు వందలే ఉన్నాయి.
అయితే ఓ పని చేయి, బండి ఇక్కడ పెట్టి ఇంటికి వెళ్ళి మూడు వందలు పట్టుకొచ్చి అప్పుడు బండి పట్టుకెళ్ళి.
కర్మరా నాయన, దగ్గరలోనే మా ఆవిడ ఆఫీస్ ఉంది, అక్కడికి పదండి ఇప్పిస్తాను.
ఇప్పుడు కరెక్ట్ గా మాట్లాడా.
సరే
మీరు రండి, డబ్బులు అక్కడ ఇప్పించేస్తాను.
ఉమా, ఓ మూడు వందలు ఉన్నాయా?
ఎందుకండి?
నా పిండం పెట్టడానికి. ఇదిగో ఈడెవరో గిరీశం అనే దరిద్రుడు పొద్దునే తగులుకున్నాడు.
గిరీశం అంటే ఈయనేనా?
ఈ ఎదవ ఏటీఎం కార్డులు వచ్చాక జేబులో అసలు డబ్బులు లేకుండా పోతున్నాయి. ఇదిగా ముష్టి ఎదవ, నీ ఐదు వందలు నీకు ముట్టాయిగా, ఇక బయలుదేరు బాబు, మాకు అవతల పనుంది, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి.
నేను నీతో వచ్చినందుకు, నువ్వు నన్ను దరిద్రుడాన్ని తిట్టినందుకు ఈ ఐదు వందలు సరిపోయింది. మరి బయట ఆ సైకిల్ కూడా ఇవ్వాల్సిన ఐదు వందలు.
This is too much.
మోగుతుంది చూసుకో.
ఎస్ డాక్టర్, మేము వచ్చేస్తున్నాం. ఉమా బయలుదేరు.
ప్లీజ్ వద్దండి.
ఇష్టం లేకుండా అబార్షన్ వద్దు శివకుమార్ గారు.
ఏంటి అబార్షనా? ఇది సైకిల్ గుద్దిన దానికన్నా పెద్ద తప్పు. ఏమ్మా సెల్ ఫోన్ అలాగే పోలీసు వాళ్ళు ఫోన్ చేసి ఇటు దోలు తీర్చేస్తాను.
అయ్యి బాబోయ్, కొంప ముంచేలా ఉన్నాడు.
Thanks అండి.
తప్పించుకోలేడు.
Thanks అండి, ఇష్టం లేని అబార్షన్ తప్పించినందుకు.
ఇష్టం ఉన్న కడుపులో ఉన్న బిడ్డను చంపటం మహా తప్పు. నిన్ను గాని అబార్షన్ చేయించుకోమని మళ్ళీ అడిగాడు అనుకో, వాడిని పిల్లలు పట్టకుండా ఆపరేషన్ చేయించుకోమని. బయట సైకిల్ వాడికి ఐదు వందలు ఇవ్వాలి ఇవ్వండి. ఇదిగోనమ్మా నీ సెల్ ఫోన్. వీలైతే లాయర్ మధురు వాడిని కలవండి.
Your honour, ఈ హత్య కేసులో నా క్లయింట్ నిర్దోషి. ఎస్ your honour, ముద్దాయి వాసు హతురాలు వాసవిని ప్రేమించిన మాట నిజం. పెళ్లి చేసుకుమని వెంటపడిన మాట నిజం. ఆమె ఉంటున్న హాస్టల్కి వెళ్లి హడావుడి చేసిన మాట నిజం. తనను పెళ్లి చేసుకోకపోతే ఆమెను చంపి తను చచ్చిపోతానని చెప్పిన మాట నిజమే. కానీ your honour, నా క్లయింట్ వాసవి మీదున్న పిచ్చి ప్రేమతో ఎలాగైనా ఆమెనే పెళ్లి చేసుకోవాలన్న పట్టుదలతో బెదిరించాడే కాని జూన్ పద్నాలుగు రాత్రి ఆమె గదికి వెళ్లలేదు. ఆమెతో వాగ్వివాదం జరగలేదు. పెళ్లికి ఒప్పుకోలేదనే ఉన్మాదంతో కత్తితో పొడిచి చంపనూ లేదు. Your honour, హతురాలి దగ్గర దొరికిన సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ ముద్దాయిని నిర్దోషనే చెప్తున్నాయి. That's all your honour.
Any questions mister public prosecutor?
Yes your honour. See Mister Vasu, ఎవరూ లేని అనాథ హాస్టల్లో ఒంటరిగా ఉంటుందని వాసుని ప్రేమించావు, అవునా?
అవునండి.
ఆమెను పెళ్లి చేసుకుంటానన్నావు, అవునా?
అవునండి.
హాస్టల్కి వెళ్ళి అందరి ముందు హడావిడి చేశావు, అవునా?
నిజమే సార్.
జూన్ పద్నాలుగు రాత్రి ఆమె రూముకి వెళ్ళావు, అవునా?
లేదండి.
ఆమెను పెళ్లి చేసుకోమని గొడవ పడ్డావు, అవునా?
లేదండి.
మాట వినలేదన్న కసితో ఆమెను కత్తితో కసాకసా పొడిచి చంపావు, అవునా?
లేదు లేదు లేదు.
ఎస్ your honour, ఆమె రూముకి వెళ్ళాడు. తన మాట వినలేదన్న ఆవేశంలో ఉన్మాదిలా మారాడు. వాసవిని హత్య చేసి సాక్ష్యాధారాలు మాయం చేసినా భగవంతుణ్ణి మోసం చేయలేడు your honour. హత్య జరిగిన రోజు రాత్రి హతురాలతో జరిగిన పెనుగులాటలో ముద్దాయి బ్రాస్లెట్ జారి పడింది. ముద్దాయిని పట్టించింది. That's all your honour.
No your honour, my beloved P P గారు ఓ ఎలిబిని సృష్టించి నిర్దోషిని దోషిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ బ్రాస్లెట్ వాసవి పుట్టినరోజుకి నా క్లయింట్ బహుమతిగా ఇచ్చింది. దానికి సాక్ష్యం జానకి.
బర్త్డే పార్టీ ఎక్కడిస్తున్నావే? ఇవాళ అన్నిటికీ లీవ్ పెట్టి నీ పార్టీ కోసమే వచ్చాను.
Many happy returns of the day. This is for you.
Please నన్ను డిస్టర్బ్ చేయకు. నేను ప్రేమించే టైం నాకు లేదు. లైఫ్ లో ఫుల్ఫిల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ నాకు చాలా ఉన్నాయి.
ఒక్కసారి I love you చెప్పు, నీ బాధ్యతలను నేను తీసుకుంటా.
ఏంటి వీడు?
కనీసం ఆ బ్రేస్లెట్ అన్నా తీసుకోవే. నాకే గనుక ఇలా గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఉంటే రోజుకి పది సార్లు I love you చెప్తాను తెలుసా?
Best of luck. అదండి జరిగింది.
That's all your honour, you can go.
బలమైన సాక్ష్యాధారాలు లేనందువల్ల ముద్దాయిని నిర్దోషిగా నమ్ము.
No your honour, ప్రేమించలేదన్న ఉన్మాదంతో ఒక స్త్రీని దారుణంగా హత్య చేసిన ఈ ముద్దాయి నిర్దోషిగా విడుదల కావడానికి వీల్లేదు.
Objection your honour, ఈ కేసుకి లాయర్ మధురవాణికి ఏ సంబంధం లేదు.
Objection overruled.
Thank you your honour.
You can proceed.
See mister
Vasu.
V for Vasu.
ఏ ప్రభా, ఇంకోసారి నా జోలికి రాకు.
ఈ బ్రేస్లెట్ మీద వి అనుంది, అంటే వాసు. నీకోసం కొనుక్కున్నావునా?
అవును madam.
Note this point your honour. నీ ప్రియురాలి పేరు కూడా వాసవి కావడం, ఆమె పేరులోనూ వి ఉండడం నీకు కలిసి వచ్చింది. Don't worry. ఇప్పుడు వరుసగా ప్రశ్నలు వేస్తాను. పాఠం చెప్పినట్టు అవును కాదు ఏదో ఒక సమాధానం చెప్పాలి.
Okay madam.
అయితే అవునని, కాకపోతే కాదని మాత్రమే చెప్పాలి.
ఓకే మేడం, త్వరగా మొదలు పెట్టండి.
మంచి ఉత్సాహంగా ఉన్నావు, బాగా ప్రిపేర్ అయినట్టున్నావు. అయితే ఫస్ట్ క్వశ్చన్, జూన్ పద్నాలుగు రాత్రి వాసవి రూమ్కెళ్ళావు అవునా?
అవును.
నేను నిన్ను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను.
ఆమెను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టావు అవునా?
అవును.
ఒప్పుకోలేదన్న కసితో కత్తితో పొడిచి హత్య చేశావు.
అవును.
That's it your honour. Remuneration తీసుకుని పాఠం నేర్పిన క్లయింట్ తరపు లాయర్ కమిషన్ తీసుకుని అదే పాఠాన్ని వరుస క్రమంలో పీపీ గారు అప్పచెప్పినప్పుడే ఇద్దరు నల్లకోటు న్యాయవాదులు హంతకుణ్ణి గాడ్ చేస్తున్నారనిపించింది. లాయర్, హంతకుడు, ఓ క్రైమ్. ఇది స్టోరీ. ఎస్ your honour, ఇండియాలో యావరేజ్ లైఫ్ స్పాన్ అరవై సంవత్సరాలైతే ఆడవాళ్ల జీవన సగటు మాత్రం నలభై సంవత్సరాలే. కట్నం బరువని కడుపులోనే స్త్రీ శిశువులను చంపేస్తున్నారు. ముక్కు పచ్చలారని బాలికలు కామాంధుల కర్కసత్వానికి బలైపోతున్నారు. టీనేజ్ విద్యార్థులు చాలా మంది డిప్రెషన్ కు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. టీనేజ్ దాటిన అమాయకురాళ్లను ప్రేమ పేరుతో వీడిలాంటి ఉన్మాదులు చంపేస్తున్నారు. పెళ్లి తర్వాత వరకట్న చావులు ఉండనే ఉన్నాయి. ఆడవాళ్లని అన్యాయంగా చంపేస్తున్నారు. ఇప్పటికే ఫిమేల్ సెక్స్ రేషియో తొమ్మిది వందలకు పడిపోయింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రతి ఇద్దరు మగవాళ్లకు ఒక స్త్రీ ఉండే పరిస్థితి వస్తుంది. జాతి నూట యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్లీ కన్యాశుల్కం వస్తుంది. ఇదేనా మనం కోరుకున్న అభివృద్ధి? వీడికి వేసే శిక్ష వీడిలాంటి ప్రేమోన్మాదులకి వణుకు పుట్టించేలా ఉండాలి. That's all your honour. Girisham, ఎప్పటి కన్యాశుల్కం? ఎక్కడ గిరీశం? ఎప్పుడు రావడం, పెద్ద ఆపద నుండి రక్షించడం?
పైగా నా దగ్గరికి వెళ్ళమనడం.
అవును మేడం, గిరీశం గారు మా తమ్ముడికి కూడా హెల్ప్ చేశారు.
మీ తమ్ముడి పేరు వెంకటేశం కాదు కదా?
అవును మేడం.
ఆనాటి కుహానా సంస్కర్త గిరీశం పేరు పెట్టుకున్నా చాలా గొప్ప పనిచేశారు. ఈయనెవరో చిత్తశుద్ధి ఉన్న సంస్కర్తలా ఉన్నారు. ఓసారి కలిసి అభినందించాలి. Okay, next come to the point. నీ సంగతేంటుమా? మీ వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేస్తా, హ్యాపీగా ఇంటికెళ్ళిపోతావా?
సమస్య రిపీట్ కాదని గ్యారంటీ ఏంటి madam?
There you are Gauri. స్త్రీని మార్కెట్లో వస్తువులా వెలకట్టే సమాజం ఉన్నంతకాలం అయితే వరకట్నం, కాకపోతే కన్యాశుల్కం. తగిలే రాయి ఏదైనా కావచ్చు, దెబ్బ మాత్రం స్త్రీలకే. మారాలి, మన యాటిట్యూడ్ మారాలి. మార్పు మనతోనే, ఒక ఉమ్మతో, ఒక గౌరితో, ఒక మధురవాణితోనే మొదలవ్వాలి. ఈ రోజు ఉమ్మ కడుపులో ఆడపిల్ల సమస్య, దానికి పరిష్కారంగా ఏ విడాకులో ఇప్పించి కడుపులో పిల్లను బతికించుకోవచ్చు. రేపు ఇంకో సుమ, ఎల్లుండి మరో రమ. ఎంతమంది ఎంతమందికి విడాకులు ఇప్పించగలం?
ఏం చేయాలో చెప్పండి మేడం.
ఉద్యమించాలి, ఇన్ఫాంట్ కిల్లింగ్ మీద తిరగబడాలి. ఓ ప్రభంజనం సృష్టించి కడుపులోనే స్త్రీ శిశువును హత్య చేయడాన్ని సమూలంగా నిర్మూలించాలి. నా శక్తిని తోడుగా ఇస్తాను. ఆర్గనైజేషన్ అగెనిస్ట్ ఇన్ఫాంట్ కిల్లింగ్ అనే సంస్థను స్థాపించి గత పదేళ్లుగా ఎన్నో కేసుల్ని పరిష్కరించాం. నువ్వు కూడా ఈ సంస్థలో పార్టిసిపేట్ చేసి ఎందరో స్త్రీలు మృతులు కాకుండా కాపాడాలి. నీకు తెలియకుండా ఏ ఆడ శిశువు అన్యాయంగా కడుపులోనే చావకూడదు.
మేడం, ఈ ఉద్యమంలో నన్ను కూడా చేర్చుకోండి.
That's the spirit. Uma, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు. నీ డైవర్స్ లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ నేను చూసుకుంటాను.
మరి బ్రిగేడ్లో నీ జాబ్?
రిజైన్ చేస్తా.
ఓకే మేడం, మరి ఇంకా వెళ్ళొస్తాం.
సి గౌరీ, గిరీశం గారు ఎక్కడుంటారు?
నమస్తే. ఫైవ్ హండ్రెడ్, ఒక వంద తక్కువ.
అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్లి ఈవిడ చేయవలసిన పనులు చెప్పండి.
అలాగే madam.
Smoke kills the feel. పొగ అనుభూతిని చంపేస్తుంది. క్యా బాత్ హై.
దమ్ము దమ్ముకి వచ్చే ఫీలింగ్ ముందు ఈ ఫీలింగ్ లెక్క.
వావ్, వర్షంలో సుందరి పొగ తాగని పెదాలకు ఇస్తానంటోంది ఓ hot kiss. Wow, sexy.
Cigarette సే భీ గరం రహతా క్యా?
Wow, tempting. Don't spend money for smoking. I like it. Smoking ఖర్చు మానేస్తే వర్షంలో డాన్సా?
ఎలా ఉంది ఏంటి గురు? ఎలా ఉందంటే మాట్లాడమేంటి?
తను చెప్పింది కదా అని వర్షంలో తడిచాను, జలుబు చేసింది కదా అని ఓ దమ్ము లాగాను. That is lac Patty from U K.